అనగనగా అడవిలో ఒక కప్ప హాయిగా జీవిస్తుంది ఒక హంస దానికి పరిచయమైంది కొద్ది రోజుల్లోనే అవి ప్రాణమిత్రులయ్యాయి ఓ రోజు కప్ప కొలంలో తామరాకపై తేలుతూ హంస ఒడ్డును నిలబడి మాట్లాడుకుంటున్నాయి ఈ లోగ నుంచో వచ్చాడు ఓ వేటగాడు హంస మీదకు హఠాత్తుగా వలవిసిరాడు వలకు చిక్కిన హంస వెలువెలాడింది అది చూసి కప్పకు ఏం చేయాలో తోచలేదు వేటగాడ దయచేసి తనను విడిచిపెట్టు అని ప్రాధేయపడింది దీన్ని నమ్మితే బోలి డబ్బు వస్తుంది విడిచిపెట్టను అన్నాడు నీకు డబ్బు కావాలి అంతే కదా ఉండు అని కప్ప వెంటనే నేట మునిగి కొంతసేపు ఆగి ముత్యంతో పైకొచ్చింది దీన్ని తీసుకుని నా స్నేహితురాలను విడిచిపెట్టు అంది వేటగాడు ముత్యం తీసుకు ని హంసను వదిలిపెట్టాడు ఇంటికి అతను చెప్పినదంతా విన్న భార్య ఆ కప్ప దగ్గర ఇంకొన్ని ముత్యాలు ఉండి ఉంటాయి తెచ్చాయి అని చెప్పింది దాంతో దురాశ కలిగిన వేటగాడు కప్ప దగ్గరికి వెళ్ళి ఏ మర్యాదగా నీ కొలంలో ఉన్న ముత్యాలన్నీ నాకు ఇచ్చాయి లేకపోతే హంసను తీసుకుపోతా అని బెదిరించాడు అది విన్న కప్ప సరే ఒకసారి నీ చేతిలో ఉన్న ముత్యం ఇస్తావా అది చూసి అచ్చం అలాంటివే తీసుకొస్తానని అడిగింది దాంతో వేటగాడు కప్పకు ముత్యం ఇచ్చాడు కప్ప దాన్ని తీసుకుని పారిపోయింది పోతు పోతూ నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది నీకు మేము దొరకం అత్యాస్తో ఉన్నది కూడా పోగొట్టుకున్నాం అనుభవించా అని అరిచింది అది విన్న వేటగాడు అయ్యో ఎంత పని చేశాను అని బాధపడ్డా